నమస్కారం. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వబోతున్నది. దీని ప్రభావం దేశవ్యాప్తంగా ఎలా ఉండబోతున్నది? ఫిరాయింపు నిరోధక చట్టం మనుగడ ఏమిటన్న దానిపై ఆర్టీఐఏ మాజీ కమిషనర్, సీనియర్ జర్నలిస్ట్ బుద్ధామురళి అందిస్తున్న ప్రసంగ వ్యాసం మీకోసం. తెలంగాణ శాసనసభ్యులు పార్టీ మారిన వ్యవహారంపై సుప్రీంకోర్టు చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి అనుకూలంగా తీర్పు చెప్పినా, వ్యతిరేకంగా ఇచ్చినా అది చరిత్రాత్మకమే అవుతుంది. ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీలో చేరడం అంటే ప్రజా తీర్పును అపహాస్యం చేసినట్టే. ఎన్నికలు పార్టీ ప్రాతిపదికనే జరుగుతాయి కాబట్టి ప్రజలు అభ్యర్థికి విడిగా ఓటు వేయరు, ఒక పార్టీ ప్రతినిధిగానే ఓటు వేస్తారు. ఒక పార్టీ తరపున గెలిచి మరో పార్టీలో చేరడం అంటే ప్రజల తీర్పును కాలరాసినట్టే. ఇప్పటి వరకు పార్టీ మార్పిడి చట్టాన్ని తుంగలో తొక్కి ఇష్టం వచ్చినట్టు పార్టీలు మారుతున్నారు. ఇప్పటి వరకు ఇది బాగానే సాగింది. చట్ట వ్యతిరేక చర్య అందరూ చేస్తే అది చట్టబద్ధం అయిపోతుందా? శాసనసభ్యులు ఇలా పార్టీలు మారడం ఇదే మొదటిసారి కాదు. ఈ వ్యవహారం కోర్టులకు వెళ్ళడము మొదటిసారి కాదు. కానీ సుప్రీంకోర్టు ఈసారి సీరియస్గానే స్పందించింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవడానికి ఎంతకాలం పడుతుంది? మహారాష్ట్రలో మాదిరిగా శాసనసభ్యుల పదవీ కాలం ముగిసే నాటికి కానీ నిర్ణయం తీసుకుంటారా అని ఘాటుగానే ప్రశ్నించింది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ రాష్ట్రంలోనైనా శాసనసభ్యులు పార్టీ మారినప్పుడు ఆ పార్టీ స్పీకర్కు ఫిర్యాదు చేస్తుంది. నిర్ణయాధికారం స్పీకర్దే. పేరుకు స్పీకర్ తటస్థులని చెప్పుకున్నా అలా ఉండటం సాధ్యం కాదు. ఎందుకంటే స్పీకర్ కూడా ఐదేళ్లు కాగానే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయాలి. ఆయనకి పార్టీ టికెట్ కావాలి. రాజకీయ మనుగడకు పార్టీ ఆశీస్సులు కావాలి. అందుకోసం స్పీకర్ సహజంగానే పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తారు. పార్టీ మారి అధికార పక్షంలోకి వచ్చిన ఎమ్మెల్యేలను కాపాడడానికే సహకరిస్తారు. కానీ చట్ట ప్రకారం వారి సభ్యత్వాన్ని రద్దు చేయరు. కానీ చట్ట ప్రకారం వ్యవహరించినట్టుగా నటించడం కోసం శాసనసభ్యుల సభ్యత్వ గడువు ముగిసే సమయంలో నిర్ణయం తీసుకుంటారు. సాధారణంగా పెళ్లిల్లో అదిగదిగో అరుంధతి నక్షత్రం అని పూజారి చూపిస్తే పెళ్లి కొడుకు అరుంధతి నక్షత్రం మా మేనత్తే అన్నంత ధీమాగా పెళ్లి కూతురుకు నక్షత్రాన్ని చూపుతూ ఫోటో దిగుతాడు. నిజానికి అరుంధతి నక్షత్రం వారెవరికీ కనిపించదు. పెళ్లిలో ఇదో తంతు మాత్రమే. పార్టీ మార్పిడి నిరోధక చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడం సైతం ప్రజాస్వామ్యంలో ఉత్తుత్తి తంతుగా మారింది. తెలంగాణ శాసనసభ్యుల పార్టీ మార్పిడి కేసులో సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలను బట్టి చూస్తే ఇంతకాలం హాస్యాస్పదంగా మారిన పార్టీ మార్పిడి నిరోధక చట్టానికి కోర్టు తన నిర్ణయంతో గౌరవాన్ని పెంచే అవకాశాలే కనిపిస్తున్నాయి. వారం రోజుల్లో స్పందించాలని న్యాయస్థానం ఆదేశించింది. ఎమ్మెల్యేలకు శాసనసభ నోటీసు కూడా ఇచ్చింది. వారు గడువులు కోరుతూనే ఉన్నారు.
శాసనసభ సభ్యత్వ కాలం ముగిసేంత వరకు సమాధానం ఇవ్వటానికి గడువు కోరుతూనే ఉంటారు కూడా. అదే జరిగితే పార్టీ మార్పిడి నిరోధక చట్టం లేనట్టే అవుతుంది. అధికార పక్షంలోకి మారితేనేమో ఏమీ కాదు, విపక్షంలోకి మారితే సభ్యత్వం రద్దు అవుతుంది అని చట్టం చెప్పినట్టుగా అవుతుంది. శాసనసభ, న్యాయ వ్యవస్థ స్వతంత్ర సంస్థలు. ఒక వ్యవస్థ తన బాధ్యత నెరవేర్చినప్పుడు, బాధితులు తనను ఆశ్రయించినప్పుడు న్యాయ వ్యవస్థ స్పందించాలి, చట్టాన్ని కాపాడాలి. శాసనసభ్యులు పార్టీ మారినప్పుడు న్యాయ వ్యవస్థ తనంతట తానుగా స్పందించి చర్యలు తీసుకుంటే జోక్యం చేసుకున్నట్టు అవుతుంది. కానీ ఈ వ్యవహారంలో స్పీకర్ చర్య తీసుకోలేదని బాధిత పక్షం న్యాయ వ్యవస్థను ఆశ్రయించింది. చట్టసభల ప్రతినిధులు తాము రూపొందించిన చట్టాన్ని తామే గౌరవించినప్పుడు న్యాయ వ్యవస్థ తీర్పు చట్టాన్ని గౌరవించినట్టు అవుతుంది, చట్టం గౌరవాన్ని పెంచినట్టు అవుతుంది. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో గురువారం జరిగిన కాంగ్రెస్ పార్టీ సిఎల్పి మీటింగ్కి పొరపాటున ఇద్దరు పార్టీ మారిన ఎమ్మెల్యేలు వస్తే సుప్రీంకోర్టులో కేసు ఉంది, మీడియా కంటపడకండి అని వారిని దొడ్డిదారిలో వెనక్కి పంపించిన వార్త మనకే నవ్వు తెప్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఇటీవల జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పేరుతో రాజ్యాంగ పరిరక్షణ కోసం గొప్ప సభ నిర్వహించింది. దేశంలోని కాంగ్రెస్ పెద్దలంతా వచ్చి బీజేపీ వల్ల రాజ్యాంగం ప్రమాదంలో పడిందని, మనమంతా కలిసి రాజ్యాంగాన్ని పరిరక్షించాలని పిలుపు ఇచ్చారు. మన రాష్ట్రం నుంచి వెళ్ళిన ముఖ్యమంత్రి revanth reddy సైతం రాజ్యాంగం ఎంత పవిత్రమైంది, దానిని ఎలా పరిరక్షించాలి, ఆ బాధ్యతంతా మన భుజస్కంధాల మీద పడిందని చక్కగా మాట్లాడారు. బీఆర్ బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు. ఇలా పార్టీ మారిన వారిలో కడియం శ్రీహరి కూడా ఉన్నారు. కాంగ్రెస్ అవకాశం ఇవ్వలేదు కానీ సంవిధాన సభలో రాజ్యాంగం గురించి, విలువలతో కూడిన రాజకీయాల గురించి మాట్లాడే అవకాశం ఇస్తే మాత్రం రేవంత్ కన్నా కడియం శ్రీహరి చాలా అద్భుతంగా మాట్లాడేవారు. ఎందుకంటే కడియం నిరంతరం రాజకీయాల్లో విలువల గురించి మాట్లాడతారు. మూడు దశాబ్దాల క్రితం చంద్రబాబు మంత్రివర్గంలో మంత్రి పదవి రాగానే ఆయన మీడియాను భోజనానికి పిలిచారు. భోజనం చేస్తుంటే ఉన్నట్టుండి ఈ భోజనం బిల్లు నా సొంత జేబు నుంచి చెల్లిస్తున్నాను, కాంట్రాక్టర్ల ద్వారా కాదు అని పర్టికులర్గా చెప్పుకొచ్చారు. అప్పుడు ఆయన ఇరిగేషన్ మంత్రి. సాధారణంగా భోజనం సమయంలో బిల్లు ఎవరిస్తారనే చర్చ రాదు. కానీ తనకు రాజకీయాల్లో విలువలే ముఖ్యము, అందుకే ఇది చెప్తున్నానంటూ అప్పుడు కడియం సమర్థించుకున్నారు. అంతటి విలువలతో కూడిన రాజకీయాలు నడిపే కడియం శ్రీహరి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత వరకు పార్టీలో ఉన్నారు. చివరకు పార్లమెంట్ ఎన్నికల్లో తన కుమార్తెకు పార్లమెంటు టికెట్ ఇచ్చేంత వరకు కూడా ఉన్నారు. కానీ ఓ వర్షం కురిసిన రాత్రి మెరుపు మెరిసి జ్ఞానోదయం అయినట్టుగా బీఆర్ఎస్లో ఆయనకు నియంతృత్వం కనిపించింది. వెంటనే కాంగ్రెస్లోకి జంప్ అయిపోయారు.
బీఆర్ఎస్ ద్వారా వచ్చిన సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరితే విలువలతో కూడిన రాజకీయం అనే ఉపన్యాసాలకు సార్థకత ఉండేది. ఇక కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశానికి సైతం వెళ్ళలేని పరిస్థితి ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలది. సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి ఆధారాలు ఇచ్చినట్టు అవుతుందని పది మందిని దూరం పెట్టారు. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లో చేరిన దానం నాగేందర్ అయితే ఏకంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. స్పీకర్గా ఒకప్పుడు శాసనసభను నడిపించిన పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు పార్టీ మారి ఆధారం దొరుకుతుందేమోనన్న భయంతో సిఎల్పి మీటింగ్కి వెళ్ళలేని దుస్థితిలో ఉన్నారు. పది మంది ఎమ్మెల్యేల పరిస్థితి కూడా రెంటికి చెడ్డ రేవడిలాగా మారింది. తెలంగాణలో ఈ పది మంది ఎమ్మెల్యేలను తమ పార్టీలో చేర్చుకోవడంపై కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆశీస్సులు కూడా revanth reddyకి ఉన్నాయి. ఎందుకంటే తన నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి బహిరంగంగానే మండిపడ్డారు. హైకమాండ్ పిలిచి ఎందుకు చేర్చుకుంటున్నారో చెప్పేసరికి చల్లబడ్డారు. ఒకవైపు విలువలకు తిలోదకాలు ఇస్తూ శాసనసభ్యులను చేర్చుకుంటూ దానిని తమ విజయంగా భావిస్తున్న కాంగ్రెస్ పార్టీ సంవిధాన సభలు పెడుతూ రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని ఉపన్యాసాలు ఇవ్వటం రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినట్టే. పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారంలో సుప్రీంకోర్టు ఎలాంటి తీర్పు ఇచ్చినా అది చరిత్రాత్మకమైన నిర్ణయం అవుతుంది. పార్టీ మార్పిడి నిరోధక చట్టం గౌరవం నిలుస్తుందా లేక ఆ చట్టం కాగితం పులిగా మారుతుందా అనేది సుప్రీం తీర్పుపై ఆధారపడి ఉంటుంది. ధన్యవాదాలు.